శత్రువును ప్రేమించడం కష్టమా ఈజీయా? బాగా ఆలోచించి ఆన్సర్ చెప్పండి. శత్రువును ప్రేమించండి అని ప్రసంగం వినటం ఈజీ, ప్రసంగం చెప్పటం ఈజీ. శత్రువు కళ్ళ ముందు కనబడినప్పుడు ప్రసంగమేమో శత్రువును ప్రేమించండి, ఆడు కనబడితే ఎప్పుడు వేసేద్దామని చూద్దాం. ఇవి మ్యాచ్ అవ్వట్లేదండి దేవుడికి. జీవితాలు జీవితాలు మ్యాచ్ అవ్వట్లేదు, హృదయాలు మ్యాచ్ అవ్వట్లేదు. నోరు ఒకటే, హృదయం ఒకటే, అంతరంగమేమో కపటం, బయటకేమో ప్రేమ. ఇది మ్యాచ్ అవ్వట్లేదు దేవుడికి. అసలు మనుషుల యొక్క హృదయాలు లోపలికి వెళ్తుంటేనంటే దేవుడికి అస్సలు నచ్చట్లేదు మనుషులు. ఇప్పుడు చెప్తానండి, జాగ్రత్తగా వినండి. మనం ఎలాగో చేస్తామో చెయ్యమో మాట చెప్పి వదిలేస్తేనని ఆయనే చేసి చూపించాడు. ఎవరు? యేసుక్రీస్తు. జాగ్రత్తగా వినండి. మాటలు చెప్పి మాయ చేసేవాడు కాదు యేసుక్రీస్తుల వారు. చెప్పిన మాట చేసి చూపించి నేను చేశాను, నోరు మూసుకొని మీరు చేయండి అన్నాడు అంతే. ఇది ప్రభు అంటే. అందుకే ఈ రోజు ఏమంటే భూమి మీద ఉన్న సుమారు ఎనిమిది వందల కోట్ల మందిలో నాలుగు వందల కోట్ల మంది వచ్చి ఆయన పాదాల మీద పడ్డారు. ఊరకనే కాదు, మాటతో ఏదైతే చెప్పాడో, నోటితో ఏదైతే చెప్పాడో జీవితంలో అది చేసి చూపించాడు.